మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన అంతా కూడా ఏదైతే రసాబస అయిన పరిస్థితి, ఏదైతే ఆయన ఎక్కడ పర్యటన చేసినా కూడా అక్కడ అలజడి సృష్టించే విధంగా అతని పర్యటన కొనసాగుతుంది. అలాగే ప్రభుత్వంలో ఉన్న అధినాయకుడిని కూడా కించపరిచే విధంగా మాట్లాడే తీరును తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి తప్పుపడుతున్న పరిస్థితి. మనతో పాటు డాలర్స్ దివాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు చెప్పండి అన్న. ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో పర్యటన చేసిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడిని కూడా లెక్కలేనట్లుగా కూడా మాట్లాడిన పరిస్థితి, దీన్ని ఏ విధంగా అర్థం చేసుకో?
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్ సంస్కారం తెలియదు, పద్ధతి తెలియదు. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కావచ్చు, naralokesh గారిని కావచ్చు, వాళ్ళు చేస్తుంటే డెవలప్మెంట్ చూసి ఓర్చలేక, ప్రజల్లో వచ్చిన ఆదరణ చూసి ఓర్చలేక, ఎక్కడ రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీని మర్చిపోతారు ప్రజలు అని చెప్పేసి అని ఒక నెగిటివ్ కామెంట్స్ చేస్తే, ఒక ఫేక్ కామెంట్స్ చేస్తే ప్రజల్లో చర్చ వస్తుందని చెప్పేసి అని ఇరవై నాలుగు గంటలు ఆ ఫేక్ కామెంట్స్ చూస్తూ క్రియేట్ చేస్తూ, ఆ నెగిటివ్ కామెంట్స్ని క్రియేట్ చేస్తూ వాళ్ళు ముందుకెళ్ళటం. ఈరోజు ఒక మహిళా ఎమ్మెల్యేని అంత ఘోరంగా ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉండి ఆ విధంగా మాట్లాడటం అనేది చాలా పెద్ద తప్పు. అట్లాంటి తప్పు చేసిన వ్యక్తిని వాళ్ళ ఇంటికి రావటం అనేది ఇంకా పెద్ద తప్పు. వచ్చిన తర్వాత వచ్చామా చూసుకున్నామా పోయినామా అని లేకుండా ప్రెస్ మీట్ పెట్టి ఏదంటే అది మాట్లాడటం అనేది ప్రజలు ఎవరు ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. మీరు కానీ ఈ విధంగానే ఉంటే రాబోయే రోజుల్లో ప్రజలు మీకు ఖచ్చితంగా మంచి గుణపాఠం చెప్తారు. మీరు కనీసం రోడ్లో కూడా వచ్చి తిరిగేటువంటి పరిస్థితి లేకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఇళ్ళకే మిమ్మల్ని పరిమితం చేస్తామని చెప్తున్నాను.
కాకాని గోవర్ధన్ రెడ్డి ఎటువంటి తప్పు చేయలేదు. అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేయడం ఇలాంటివన్నీ కూడా కూటమి ప్రభుత్వం వాంటెడ్గా చేస్తుంది. ఏదైతే వాళ్ళకి ఇప్పటికే ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు అనే దీని మీద ఆయన కామెంట్ చేస్తూ కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి. నిన్న నెల్లూరులో ఆయన మాట్లాడిన తీరు కూడా అలానే అనిపిస్తుంది. దీన్ని ఏ విధంగా అర్థం?
ఈరోజు మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏ తప్పు చేయకుండా ఎవరిని కూడా ఒక చిన్న ఫాల్స్ కేసు కూడా అటువంటి కేసు పెట్టేటువంటి ప్రభుత్వం అది కాదు. ఎందుకంటే ఏదైనా కూడా క్షుణ్ణంగా నీట్గా చూసి చెక్ చేసి దాంట్లో ఏం జరిగింది, వాళ్ళు నిజంగానే తప్పు చేస్తుంటేనే వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. అందుకనే ఒక సంవత్సరం రోజులు మేము టైం తీసుకొని ఇప్పుడు వీళ్ళు నిన్న సీఎం గారు చదివిన లిస్టులో ఉన్నటువంటి పేర్లన్నీ కూడా ఈరోజు లిక్కర్ కేసు ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ కావచ్చు, మిథున్ కావచ్చు, ఇంకా ఇంకెవరు అందరు నాయకులను కూడా అరెస్ట్ చేశారంటే వన్ ఇయర్ వరకు వాళ్ళని వాళ్ళ గురించి అన్నీ చూసి వాళ్ళు చేసిన తప్పులంతా పోలీస్ డిపార్ట్మెంట్తో నీట్గా ఇన్వెస్టిగేషన్ చేసి మొత్తం శాటిలైట్ ద్వారా కావచ్చు, వాళ్ళ ఫోన్ డేటా ద్వారా కావచ్చు, వాళ్ళ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, అన్నీ పర్ఫెక్ట్గా చూసిన తర్వాతనే వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ నిజంగానే ఫాల్స్గా మేము అరెస్ట్ చేయాలనుకుంటే మాకు ఒక వారం రోజులు చాలు. మీరు ఎక్కడ ఎవరు ఇంట్లో నుంచి ఎక్కడ మీరు భూలోకంలో బంగర్స్ దాటుకుని దా దాక్కున్నా కూడా అరెస్ట్ చేయగల కెపాసిటీ ఎన్డీఏ కూటమికి ఉండదు. కానీ అట్లాంటి ప్రభుత్వం మాది కాదు. మా ప్రభుత్వం అంటే పీస్, ప్రజలకు అందరికీ మంచి చేసే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి. సో కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళు ఏదో చెప్పినట్టు ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళ పార్టీ సింబల్ని మర్చిపోతారనేటువంటి భయంతో ఏదంటే ఒక ఫేక్ వర్డ్స్, రాంగ్ వర్డ్స్ మాట్లాడుతూ వాళ్ళు ముందుకెళ్తున్నారు.
అంటే నిన్న ఆయన ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. నేను ఒక మాట చెప్తే మా యువత లేకపోతే మా కార్యకర్తలంతా కూడా tdp నాయకులు కావచ్చు, కార్యకర్తల ఇండ్లల్లో దూరి ధ్వంసం చేస్తారనేసి అనే ఆరోపణ చేసిన పరిస్థితి. దీన్ని ఏ విధంగా చేసుకోవాలి? అంటే ఆయన యువతను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు.
బేసిక్గా అతను ఒక ఫ్యాక్షన్ క్రైమ్ డెకాయిట్. ఇంకా కూడా ఆ ఫ్యాక్షన్ మాటలు, ఆ క్రైమ్ మాటలు వస్తాయని చెప్తే నేను ఒక మాట చెప్తే నేను ఒక మాట చెప్తే అంటే ఆయన వాళ్ళ ఆయన ఒక మాట చెప్పాలా, మాకు మా పార్టీ నాయకుడు మాకు సైగ చేసే చాలు, వాళ్ళు ఎవరు కనపడరు. కానీ మేము రౌడీజానికి వద్దని, ప్రజలకు మంచి జరగాలని చెప్పి యువతకి మార్గదర్శిగా ఉండాలా, మా యువ నాయకుడు naralokesh గారిని కష్టాన్ని చూసి మేము కూడా ఆ విధంగా కష్టపడాలని చెప్పేసి అని ప్రతి ఒక్క యువకుడు యువకుడు ఆలోచించాలనేటువంటి పార్టీ మాది. వాళ్ళు ఎంచోపైనా కూడా ఏం చేయగలుగుతారు, వాళ్ళ వల్ల ఏమీ కాదు. అసలు వాళ్ళకి యువత ఆడున్నారు, పార్టీ అని పార్టీ ఉన్నా వాళ్ళతో వాటి ప్రజలు ఉన్నా పదకొండు సీట్లు వచ్చే పరిస్థితి వాళ్ళు కాదు. సో ఏదో చెప్పాలి కాబట్టి ప్రెస్ ముందు చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చుంటారు వాళ్ళు.
మహిళల మీద, మహిళల వారి వ్యక్తిగత జీవితాల మీద మాట్లాడిన వ్యక్తిని కూడా పరామర్శించడానికి రావడానికి జగన్ వచ్చిన పరిస్థితి, దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు చెప్పి ఇంతకుముందే చెప్పాను మీకు అది నేను అసలు మాజీ ఎమ్మెల్యే ఆ విధంగా మాట్లాడటం తర్వాత నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రిగా అతన్ని ఇంటికి పిలిపించుకొని నువ్వు కౌన్సిలింగ్ చేయాల్సింది వదిలేసి నువ్వు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు చూసేందుకు వచ్చి నువ్వు ఆ విధంగా మాట్లాడంటే వాళ్ళందరికన్నా నువ్వు ఇంకా పెద్ద దొంగ కాబట్టే నువ్వు ఆ విధంగా మాట్లాడాడు.
జగన్మోహన్ రెడ్డి ఒక యాప్ను కూడా తీసుకొస్తున్నారు. గతంలో లోకేష్ గారు రెడ్ బుక్ను తీసుకొచ్చారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఒక యాప్ తీసుకొచ్చి అందులో ఇప్పుడు జరిగే సమస్యలన్నీ కూడా పెట్టాలని ఆయన కూడా ఆయన సూచిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడే చెప్పాను మీకు నేను, ఆ యాప్ కోసం ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు చేసినటువంటి మోసాలు, మీరు చేసినటువంటి లూటీలు, మీరు చేసినటువంటి కరప్షన్స్ అవన్నీ కూడా వెయిట్ చేస్తున్నారు. మీరు పెట్టిన యాప్లో ప్రజలందరూ కూడా మీరు ఏం తప్పులు చేశారని చెప్పేసి అని ఖచ్చితంగా మీకు ఎందుకు మీకు పదకొండు సీట్లకే మీకు పరిమితి అని చెప్పేసి కూడా ఆ యాప్ ద్వారా ప్రజలందరూ మీ యాప్లో మీకే మీరు చేసిన తప్పులు కూడా పంపించడానికి కూడా సిద్ధంగా ఉండాలి.
ఏదైతే డాలర్స్ దివాకర్ రెడ్డి ఒకటే చెప్తున్న పరిస్థితి, గతంలో ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తాను పెట్టే యాప్ ఏదైతే ఉందో ఆ యాప్లోనే ప్రజలు పొందుపరిచే పరిస్థితి ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఎట్టంటే అట్ట ఆయనకి నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. దానిని ఆయన సరిచేసుకోవాలి. లేని పక్షంలో రాబో రోజుల్లో మరిన్ని తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇప్పటికే ప్ర ప్రజలంతా కూడా పదకొండు సీట్లకే ఆయన్ని పరిమితం చేశారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రావడం లేదని ఆయన కూడా ఆయన తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేసిన పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, mega nine T V, Tirupati.